హాస్య నటుడు ఫిష్ వెంకట్ కన్నుమూశారు. ఎన్నో చిత్రాల్లో తనదైన శైలి హాస్యంతో టాలీవుడ్ ప్రేక్షకుల్ని అలరించిన ఆయన శుక్రవారం రాత్రి తుదిశ్వాస విడిచారు. వివి వినాయక్ సినిమాల ద్వారా పాపులర్ అయిన ఆయన దాదాపు నాలుగేళ్లుగా కిడ్నీల సమస్యతో బాధపడుతున్నారు. తన రెండు కిడ్నీలు దెబ్బతినడంతో డయాలసిస్ ద్వారా చికిత్స పొందుతున్నారు. ప్రజెంట్ బోడుప్పల్లోని ఆర్బీఎం ఆసుపత్రిలో చికిత్స తీసుకుంటున్నారు. రెండు కిడ్నీలని మార్పిడి చేయాలని, ఆరోగ్యం అంతంత మాత్రంగా ఉందని వైద్యులు చెప్పినట్లు ఇటీవల ఆయన కుమార్తె స్రవంతి తెలిపిన సంగతి మనందరికీ తెలిసిందే. వైద్య సేవలకి ఆర్థికంగా ఎంతో ఇబ్బంది పడుతున్నామని, దాతలు ఎవరైనా సాయం చేయాలని ఆమె కోరారు. విశ్వక్సేన్ జట్టి సినిమా హీరో అయినటువంటి కృష్ణ మానినేని వంటి వారు ఆర్థిక సాయం అందించారు. అయినా కూడా సర్జరీకి సరిపడా డబ్బు సమకూరలేదు. దీంతో ఆరోగ్యం మరింత క్షీణించడంతో శుక్రవారం రాత్రి ఫిష్ వెంకట్ తుదిశ్వాస విడిచారు. ఆది, దిల్, నాయక్, అత్తారింటికి దారేది వంటి హిట్ సినిమాలో వెంకట్ నటించారు. గబ్బర్ సింగ్ సినిమాతో మంచి గుర్తింపు తెచ్చుకున్నారు ఫిష్ వెంకట్. చివరగా కాఫీ విత్ ఏ కిల్లర్ సినిమాలో కనిపించారు.